హాయ్ అండి, welcome back to our channel mom's kitchen recipes. ఇవాల్టి మన వీడియో ఏంటి అంటే మా అమ్మ చేసిన పీతల పులుసు. ఒక్క మసాలా రోట్లో వేసి రుబ్బారంటే చాలండి, ఇంకా పులుసు టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ ప్రాసెస్ కూడా చూసేద్దాం. ముందుగా పీతలను శుభ్రంగా కడిగి తీసుకొని ఆ తర్వాత రోల్లో, ఇక్కడ పీత మెయిన్ బాడీ కాకుండా రెక్కలు అవి ఉంటాయి కదా, వాటిని రోట్లో వేసి ఇలా ఒక దెబ్బ అయితే వేయాలండి. ఇలా రోట్లో దంచడం వల్ల మనము ప్రిపేర్ చేసిన మసాలా అంతా కూడా ఇక్కడ పీతలకు పట్టి మంచి టేస్ట్ ఉంటుంది. అది కాకుండా ఇంకోటి ఏంటి అంటే తినేటప్పుడు కొంచెం మనకి పెంక్ అనేది ఈజీగా రాదు. ఇలా మనము ఒకసారి దంచి వేసుకున్నామంటే పెంక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. tasty tasty గా పీతల పులుసు రెడీ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకొని మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు మూడు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. శుభ్రంగా కడిగి తీసుకున్న పీతలు అయితే వేసుకోవాలండి. మనకి ఇక్కడ ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా, అదైతే పీతలోని గుడ్లు అనమాట. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి ఉంచి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. టేస్ట్ కోసం ఒకటి లేదా రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఉప్పు అయితే వేసుకుంటే మంచి tasty గా ఉంటాయండి పీత ముక్కలు. ఉప్పు వేసుకొని రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా కూడా అప్పటికప్పుడు గ్రైండ్ చేసి తీసుకోండి, చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ వేసింది కూడా ఇంకొక ఎగ్ అనమాట, పీతది ఎగ్. పీతలు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, టూ త్రీ మినిట్స్లో త్వరగానే ఉడికిపోతాయి. ఇలా చక్కగా ఉడికిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం అయితే మూడు లేదా మూడున్నర టేబుల్ స్పూన్ల కారం అయితే పడుతుందండి. ఇక్కడ మనము చింతపులుసు యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువే పడుతుంది. ఇక్కడ కారం వేసిన తర్వాత ఈ విధంగా కలుపుతూ మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకొక బర్నల్ మీద మనమైతే ఇప్పుడు మసాలాకు కావాల్సిన ప్రిపరేషన్ అంతా కూడా చేసేద్దాం. స్పైసీగా ఉండడం కోసం మనం ఇక్కడ పది పన్నెండు మిరియాలు, అలానే ఏడెనిమిది లవంగాలు, అలానే ఐదారు యాలకులు కూడా తీసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు కర్రీలోకి మనము వాటర్కి బదులుగా ముందు మనము రోట్లో ఏవైతే పీతలు దంచుకున్నామో ఆ దంచుకున్న రసం అనేది రోట్లో ఉంటుందన్నమాట. అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కర్రీలో పోసుకుంటే tasty గా ఉంటుంది. ఇక్కడ మా అమ్మ అయితే రోట్లో రుబ్బుతుందండి. రోట్లో మసాలా రుబ్బితేనే టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పి మా అమ్మ చెప్పిందనమాట. వేయించిన మసాలా కూడా మనం రోట్లో వేసేసుకొని రుబ్బేసుకోవాలి. రోట్లో ఈ మసాలా దినుసులన్నీ మెత్తగా గ్రైండ్ చేసింది ఎవరంటే హర్షిక. మా పాప ఇక్కడ చక్కగా మెత్తగా అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసేసింది. ఇక్కడ కర్రీ అయితే చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మనము పీతల్లో మనకు వచ్చిన రసం యాడ్ చేసుకున్న తర్వాత మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టి ఉంచి రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. మనకి మసాలా అయితే ప్రిపేర్ అయినట్టే. ఇందులో వన్ టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా యాడ్ చేసి మరి ఒకసారి అయితే మనం రుబ్బేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా మసాలా అయితే ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఇందులోకి మనము చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు తీసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో దాని తగ్గట్టుగా పులుసు అయితే తీసుకొని చింతపండు రసం అయితే పోసుకోవాలి కర్రీలోకి. ఇక్కడ చింతపండు రసం పోయడం వల్ల కర్రీ కొంచెం పులుపులుగా కాస్త కారం కారంగా tasty గా అయితే ఉంటుందండి. ఈ కర్రీ మనకి ఓన్లీ రైస్లోకి మాత్రమే బాగుంటుంది. అది కూడా వేడి వేడి అన్నంలోకి అయితే అద్దరిపోతుంది అంతే. ఇక్కడ మీరు గమనించినట్లయితే మా అమ్మ అయితే చింతపండు రసం అయితే పలసగా అయితే పోసిందనమాట. మరి పుల్లగా మరీ చప్పగా ఉండకూడదని పలసగా అయితే పోసిందంటే మీడియంగా పోసిందిలేండి. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మనము కర్రీని అయితే ఉడకనివ్వాలి. కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలండి. ఇప్పుడు మనము ఇక్కడ ఉప్పు అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే స్టార్టింగ్లో కల్లుప్పు యాడ్ చేసింది. కల్లుప్పు యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుంది. కల్లుప్పు యాడ్ చేయడం వల్ల మనకి ఎక్కువ సాల్ట్ అయితే పట్టదు కాబట్టి అదే సరిపోతుంది. ఇంకా కొత్తిమీర, పుదీనా, ఉల్లిబందు శుభ్రంగా కడిగి తీసుకొని వేసుకోవాలండి. ఇక్కడ మనం కర్రీ అయితే గమనించినట్లయితే చక్కగా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ కర్రీ మనకి ఉడికి ఉడికి కాఫీ కలర్లో అయితే వస్తుందన్నమాట. ఈ వీడియో మేము నైట్ షూట్ చేసాం కాబట్టి ఇక్కడ నాకు వీడియోలో లైట్ కలర్ కనబడుతుంది, లేదంటే నార్మల్గా అయితే లేకపోవడం వల్ల డల్గా కనబడుతుంది కర్రీ కలర్ అనేది.
లైటింగ్ సరిగా లేక.
నార్మల్గా చూస్తే కనుక, అంటే మనం లైవ్లో చూస్తే కనుక కర్రీ కలర్ కానీ టేస్ట్ కానీ సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. కొత్తిమీర, పుదీనా, ఉల్లిబంది వేసే ముందే మనం రుబ్బుకున్న మసాలా కూడా వేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో ఎంతో యమ్మీ యమ్మీగా tasty గా పీతల పులుసు రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పాతకాలం పద్ధతిలో మా అమ్మ చేసిన పీతల పులుసు మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.